Hi, welcome to Tolly Tube. Tollywood ప్రముఖ దర్శకుడు rajamouli అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న చిత్రం bahubali two the conclusion. ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న ట్రైలర్ ఈరోజు విడుదలైంది. ఈ ట్రైలర్పై సినీ ప్రముఖుల ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. rajamouli పనితనం ఈ ట్రైలర్లో కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుందని చర్చించుకుంటున్నారు. ఈ సినిమా ట్రైలర్పై ఒక ప్రముఖ హీరో ట్వీట్ చేశాడు. ఆయన ఎవరో కాదు, jr.ntr. ఇంతకు ముందెన్నడూ ఎరుగని అద్భుతమైన అనుభూతి. నీ గుండె వేగంగా కొట్టుకుంటున్నా, నీ ఊపిరి ఆగిపోతున్నా చూపు తిప్పుకోలేవంటూ ట్రైలర్ని ఉద్దేశించి ట్వీట్ చేశాడు. అంటే అంత అద్భుతంగా ట్రైలర్ ఉందనేది ఎన్టీఆర్ భావన. ఎన్టీఆర్ rajamouli కి ఉన్న సాన్నిహిత్యం గురించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా హీరోగా ఎన్టీఆర్ సత్తాను చాటింది. ఎన్టీఆర్ rajamouli కాంబినేషన్లో తెరకెక్కిన సింహాద్రి సినిమా అప్పటి వరకు ఉన్న రికార్డులను తిరగరాసింది. ఆ తర్వాత యమదొంగ కూడా ఘన విజయం సాధించింది. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చే సినిమా కోసం అభిమానులు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నారు. ప్రభాస్తో కూడా ఎన్టీఆర్కు స్నేహపూర్వక సంబంధాలున్నాయి. మొత్తానికి ఎంతో ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్న bahubali 2 trailer సామాన్య ప్రజల్నే కాకుండా సినిమా స్టార్లను కూడా ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.